హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ప్లేస్ చూడండి, చాలా బాగుంది, అద్భుతమైన కొలతలు అనమాట. మనకి ఇది తూర్పు ఫేసు మొక్క. ఇది తూర్పున 30 అడుగుల రోడ్డు ఉందన్నమాట. అలాగే మనకి కొలతలు కూడా 50 వెడల్పు, 50.4 వెడల్పు, 66.4 లోతు అనమాట. చాలా అద్భుతమైనటువంటి కొలత, 371 గజాలు. అలాగే దానికి ఆపోజిట్లో కూడా సేమ్ కొలతలతోటి మనకి ప్లాట్ ఉంది. కాబట్టి పడమట పేస్ అవుతుంది. తూర్పు పేసు, పడమట పేసు సేమ్ కొలతలతోటి 371 గజాలు అనమాట. ఇది చూడండి, మనకి ఇటువైపున హౌసెస్ ఉన్నాయి, బ్యాక్ సైడ్ హౌసెస్ ఉన్నాయి, ఫ్రంట్ సైడ్ కూడా హౌసెస్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ అయితే డూప్లెక్స్ విల్లాస్ కడుతూ ఉన్నారు. మనకి ఫ్రంట్ సైడ్ అయితే కనుక మనకి అపార్ట్మెంట్స్ కూడా ఉండటం జరిగిందనమాట. చాలా అద్భుతమైనటువంటి ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ మనకి గోరంట్ల నుంచి కాకాని వెళ్ళే డొంక ఉంటుంది, ఆ డొంకలో ఉంటాయన్నమాట. చాలా చూడండి హౌసెస్ బ్యాక్ సైడ్ అవి, ఆ విల్లాస్ అన్నీ కూడా. మరి ఇలాంటి ప్రాపర్టీ మీకు కావాలంటే ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్లకి మీరు కాంటాక్ట్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ మీరు కొన్ని గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 10 మందికి ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, మనకి అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. జస్ట్ మెయిన్ రోడ్ నుంచి ఒక 75 మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది అదనమాట, అలాంటిది. Okay friends.